స్వామిశరణం స్వామి శరణమయ్యప్ప. సుర్ముత్తేరు అర్చన కురుసు ఆర్యంగానే గుది బెలుబాలకని ఎరిమేలి తమ శాస్త్ర శబరి గిరీశనే హరియసుదనే జ్యోతి స్వరూపనే వంశీ స్వామి శరణమయ్యప్ప. స్వామిశరణం. త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులకు నమస్కారం. స్వామిశరణం. నేను శివనరసింహ తంత్రి. మా త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ బంధువులందరూ కూడా, మా శ్రేయోభిలాషులందరూ కూడా, అందరూ మనం కలిసి ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల సంబంధించిన రెమెడీస్ మనం చెప్తున్నాను. అన్నీ కూడా మీ రెమెడీస్ పాటిస్తూ మనం ఉన్నత స్థాయికి వెళ్దాం. నా వీడియోస్ కూడా సబ్స్క్రైబ్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, బెల్ బెల్ కూడా నొక్కుతుండండి. అయితే అందరూ అడుగుతుంటారు, గురుగారు మా ఇంట్లో ఫొటోస్ ఏది పెట్టుకోవాలి, ఏ ఫొటోస్ పెట్టాలి, ఎలాంటి ఫొటోస్ పెట్టాలి, ఏం సంగతి అని. దాని గురించి చెప్తాను. అయితే ఇంట్లో ఫొటోస్ పెట్టడంలో ఖచ్చితంగా ఇష్టదేవతడు కులదేవత ఫోటో రెండు అయితే ఉండాలి, ఇది ఖచ్చితంగా ఉండాలి. ఆది దంపతులు శివపార్వతులది, శ్రీ లక్ష్మీనారసింహుది ఉండాలి. అయితే ఇలా అన్నిటికన్నా ముఖ్యమైందంటే కొంతమంది ఇంట్లో ఎప్పుడు కళ్యాణవంతంగా ఉండేటట్టు, సస్యశ్యామలంగా ఉండేటట్టు, సొంత గృహం అనుకూలంగా అయ్యేటట్టు, కళ్యాణం కూడా అనుకూలంగా అయ్యేటట్టు, ఇంట్లో డబ్బు సంపద ఐశ్వర్యం పెరిగేటట్టు కూడా పెరిగేటట్టు కూడా అలాంటి ఫోటో చెప్తాను. ఆ ఫోటో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండడం వల్ల ఆ ఫోటో వెనుక మేము ఒక యంత్రం రాసి ఇస్తామన్నమాట. దాన్ని వెస్ట్ ఇంట్లో వెస్ట్ గోడకు పెట్టుకోవాలి. కిరాయిలు ఉన్నా సరే, అపార్ట్మెంట్ ఏడున్నా సరే, మీరున్న ఇంట్లో వెస్ట్ గోడకు పెట్టడం వల్ల మీకు అనుకున్న కోరిక దించడం, అంటే సొంత గృహం రావడం, సో కళ్యాణ కళ్యాణ గడియలు ఇంటికి రావడం, అంటే కళ్యాణ కళ్యాణ సంబంధించిన అడ్డంకులు ఉండి తొలగడం, ఇంట్లో సంతాన భాగ్యం రావడం, సంపద రావడం, ఆ అష్టలక్ష్ములు అందరూ కూడా రావడం అన్నమాట. ఆ విధంగా ఆ చక్కటి ఫోటో మన ఇంట్లో ఉండడం వల్ల అలాంటివి కూడా నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా మన ఇంట్లో ఎప్పుడు కాలాడుతూ ఆనందం అనేది ఉంటుంది అన్నమాట. ఆ ఫోటో చెప్తాను, ఆ ఫోటో నేను చూపిస్తాను. అలాంటి ఫోటో గోల్డ్ ఫ్రేమ్లోనే ఉండాలి ఈ ఫోటో. ఈ ఈ ఫోటో మనకు లక్ష్మీనారాయణ కళ్యాణ ఫోటో అనేది ఉండాలి. సర్వ దేవత పరివారాలు అందరూ కూడా ఉంటారు ఇందులో. మనకి ఈ ఫోటో వచ్చేసి వెస్ట్ గోడకు ఉండడం వల్ల ఈ ఫోటో మీరు ఆర్డర్ ఇచ్చినట్లయితే లక్ష్మీనారాయణ కళ్యాణ ఫోటో, శ్రీ లక్ష్మీ లక్ష్మీనారాయణ కళ్యాణ ఫోటో ఇంటడం వల్ల ఈ ఫోటో వెనుక ఒక యంత్రం పెడతాం అన్నమాట. ఏదైతే చిన్న మీ గోత్రనామాలతో ఎవరైతే కావాలనుకుంటారో ఆ ఫోటో మీ నామానికి సంబంధించిన వెనుక ఫోటో, ఈ ఫోటో వెనుక యంత్రం పెట్టిస్తాము. దాన్ని మీరు వెస్ట్ గోడకు పెట్టాలి. ఇందులో కొన్ని సైజెస్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫోర్ ఫీట్ వచ్చేసి టూ ఫీట్ ఫోర్ ఫీట్ అనమాట. ఇలాంటి ఫోటో వచ్చేసి మనకు ఉంటుంది. పెద్ద సైజు నుంచి అంటే చిన్న సైజు ఉంటే మనకు దా ఒక ఒక నాలుగు రకాల సైజులు ఉన్నాయి. ఇది అన్ని అన్నిటికన్నా పెద్ద ఫోటో. ఇది ఫోర్ బై టూ సైజ్ అనమాట. ఫోర్ బై టూ సైజు వెనక యంత్రం యంత్రం పెట్టి ఇవ్వడం వల్ల ఇది ఒక పెద్ద హాల్లో పెట్టుకోవచ్చు. వెస్ట్ గోడకు పెట్టాలి. పెట్టడం వల్ల ఇంట్లో ఎప్పుడు కూడా మనకు ఖచ్చితంగా మాత్రం గృహయోగం వచ్చే యోగం అనమాట ఇది లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే. తర్వాత నిత్య కళ్యాణ పచ్చని తోరణంగా ఇంట్లో ఎప్పుడు కూడా కలకలాడుతూ హ్యాపీగా ఆనందం కూడా డబ్బు సంపద అష్టలక్ష్మిని అందరూ కూడా వచ్చేస్తారు. ఇంట్లో కళ్యాణ దోషం ప్రాబ్లం ఉన్నా కళ్యాణ కళ్యాణానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఇమీడియట్గా కళ్యాణ దోషం క్లియర్ అయిపోయి స్వామివారి అనుగ్రహంతో కూడా మీరు స్వామి కళ్యాణ దోషం పోయి తొందరగా కళ్యాణ భాగ్యం అనేది దొరుకుతుంది అనమాట. అయితే అన్నిటికన్నా గృహ భాగ్యం అయితే అతి ఖచ్చితంగా దొరికే అవకాశం ఉంటుంది. ఈ ఫోటో మనకు లక్ష్మీనారాయణ ఫోటో వెస్ట్ గోడకి ఇంట్లో వెస్ట్ గోడకు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఏదో ఉంటుంది. మీరు నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంది, మీకు కావాలనుకుంటే ఆర్డర్ ఏదంటే తెచ్చుకోండి, మీరు పెట్టుకోండి. యంత్రపరంగా మీ గోత్రనామాలతో యంత్రపరంగా ఒక యంత్రం ఉంటుంది దీనికి సంబంధించిన. ఆ యంత్రం అనేది నేను మలయాళంలో రాసి దీనికి స్టిక్ చేసిస్తాను అనమాట. వెనుక పెట్టాలి, వెనుక పెట్టేసి మీ గోడకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఫోర్ బై టూ గోడ. ఒకటి మీకు ఏది కావాలన్నా కూడా ఏ సైజులో ఉంటే ఆ సైజు తగ్గట్టు ఉంటే చెప్తాను, మీరు ఆర్డర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అయితే ఆ ఫోటో ద్వారా మనకు ఇంట్లో అనేది మంచిగా అవుతుంది. అందు వెస్ట్ గోడకు మన త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్ ప్రేక్షకులందరూ కూడా ఆనందదాయకంగా ఉండాలనేసి ఎవరైనా కూడా ఈ ఫోటో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండాలి. అందరూ కూడా ఏ ఫోటోలు పెట్టుకోవాలో గురుగారు నన్ను అడుగుతుంటారు. ఏ ఫోటోలు పెట్టినా పెట్టకుండా ఈ కళ్యాణి లక్ష్మీనారాయణ కళ్యాణ ఫోటో ఇంట్లో ఉండడం వల్ల శుభదాయకంగా ఉంటుందన్నమాట. సరే చెప్పాను కదా, ఇంట్లో కుల దేవత ఫోటో, ఇష్ట ఇష్ట దేవత ఫోటోస్ ఖచ్చితంగా ఉండాలి. ఆది దంపతుల ఫోటో, శివపార్వతులు ఇలా ఉండాలి. ఇది పెట్టడం వల్ల మనకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇది పెట్టండి, హ్యాపీగా ఉంటారు. సంశయం శరణమయ్యప్ప.